మా దగ్గర చాలామంది Students వస్తారు. మ్మ్, వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో JEEలో పెద్ద మార్క్స్ తెచ్చుకొని ఉండరు. In fact JEE advance qualify అయ్యి ఉండరు. ఆల్ రైట్, JEE main రాశారు, JEE అడ్వాన్స్లో క్వాలిఫై కూడా అయ్యి ఉండరు. బట్ చక్కగా ఈ one year కాన్సన్ట్రేట్ చేస్తారు, తెచ్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ year specifically I know one student, Rayalaseema నుంచి వచ్చాడు. ఇంటర్మీడియట్ వరకు ఒక లోకల్ కాలేజీలో చదువుకున్నాడు, వాళ్ళ ఊళ్ళోనే చదువుకున్నాడు. ఆ లోకల్ కాలేజీలో IIT Coaching లేదు, కేవలం ఇంటర్మీడియట్ చదువుకున్నాడు. ఇంటర్మీడియట్ పద్ధతిగా చదువుకున్నాడు, బట్ IIT కదా చదవలేదు. అంటే IIT Coaching కానీ ఈ లెవెల్ ఆఫ్ టీచింగ్ కానీ లేదు. So when he joined us, zero నాలెడ్జ్తో వచ్చాడు. ఈ one year సద్వినియోగం చేసుకున్నాడు. మొన్న జరిగిన JEE అడ్వాన్స్లో తొమ్మిది వందల నలభై ర్యాంక్ వచ్చింది.
గ్రేట్.
గ్రేట్ సో అని చెప్పాలి, ఎందుకంటే ఆ స్టూడెంట్ ఆ ప్యాషన్తో చదివాడు. అంటే నేను నేను వెళ్ళవలసింది IIT, ఎన్ఐటి, నాకు ఆ పొటెన్షియల్ ఉంది. నేను రెండేళ్ళు ఆ, ఇక్కడ ఉండిపోవడం వల్ల నాకు ఆ Coaching దొరకలేదు. తప్పకుండా నేను అటెంప్ట్ చేస్తే నేను చేస్తాను, సక్సీడ్ అవుతాను అనే ఒక ఫీలింగ్ అయితే స్టూడెంట్కి ఉంది. ఆ ఫీలింగ్తో చదివాడు, సక్సీడ్ అయ్యాడు. సో ఈ విధంగా I can give you lot of examples where students two ఇయర్స్లో కష్టపడ్డారు, ఫెయిల్ అయ్యారు, ఆ తర్వాత మా దగ్గరకు వచ్చారు. ఈ one year కాన్సన్ట్రేట్ చేశారు, ఫోకస్ పెట్టారు, మంచి IITలో కానీ ఎన్ఐటిలో కానీ సెటిల్ అయ్యారు. So absolute no problem. First అటెంప్ట్లో రాకపోయినా పెద్ద డిస్కరేజ్ అవ అవ్వవలసిన అవసరం లేదు. ఈ one year సద్వినియోగం చేసుకొని ఫోకస్ చేస్తే అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం.